బాలుతో సత్యం మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళానురా, వాళ్ళ అమ్మ అడిగిన మాటలకు నా దగ్గర సమాధానం లేకపోయింది. అసలు ఎందుకు నువ్వు కోపంలో కొడతావు, మరీ ఇంత క్రూరంగా మృగంలాగా మారి కొట్టవు కదా, ఏమైందో చెప్పురా, కారణం చెప్తేనే కదా తెలిసేదనైతే అంటూ ఉంటే ఇక ఆల్మోస్ట్ నిజం చెప్పే టైంకి మీనా రావడంతో మీనాను చూసి ఆగిపోతాడనమాట బాలు. ఇప్పుడు బాలు విషయంలో ఇంకో మంచి ట్విస్ట్ ఏంటో తెలుసా, సరికొత్త అవతారనమాట. ఆటో భాషలాగా తయారయ్యాడు. ఈ గెటప్ కూడా బాలుకి చాలా బాగుంది. ఆటో కారు అమ్మేసి ఆటో తీసుకున్నాడు కదా వాళ్ళ ఫ్రెండ్స్ అప్పులన్నీ తీర్చేయడం కోసం, ముఖ్యంగా గుణాకి బుద్ధి చెప్పడం కోసం. అయితే ఈలోపు మీనా ఇంటికి వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తారనమాట. అంటే ప్రభావతి దగ్గర ఇంటికి మీనా వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తారు. ఎందుకంటే వాళ్ళ నాన్న సంవత్సరికం కానీ చెప్పడానికి అన్నట్టు వస్తారు. ఈ దెప్పుడు మాటలు ఉంటాయి కదా, వాళ్ళు ఘోరంగా అవమానించి పంపిస్తుంది అనమాట. మీనాకు చాలా బాధ వస్తుంది. ఇంకా తమ్ముడి విషయంలోనే ఇంకా బాధపడుతూ ఉంటే ఈ ప్రభావతి మాటలు ఇంకా బాధిస్తూ ఉంటాయి అనమాట. ఇక మొత్తం మీద ఎలాగోలా శివతోనే ఆ కార్యక్రమం అయితే చేయిస్తూ ఉంటే కనీసం హారతి పళ్ళెం కూడా పట్టుకోలేకుండా నా కొడుకు మాకు అండగా ఉంటానన్న అల్లుడే ఇలా చేశాడని అయితే అంటూ ఉంటే, ఏంటి మీ అల్లుడా చేయించేసింది అన్నట్టు చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే బాలు వస్తాడనమాట. వాళ్ళ నాన్న పంపించాడు కాబట్టే వస్తాడు. కానీ శివ ఏం మాట్లాడతాడంటే, నా చెయ్యి విరిచేసి మా ఇంట్లోనే తినడానికి వచ్చావా అన్నట్టు మాట్లాడతాడనమాట. ఆ మాటలకి ఇంకెవరికైనా కోపం వస్తుంది కదా, ఇంకా బాలుకైతే పిచ్చ కోపం వస్తుంది. శివాని మరలా ఇంకొక చెయ్యి విరిచేసేయాలి అన్నట్టుగా కోపంగా వాడినైతే కొడతాడనమాట. ఇక అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. వామ్మో వామ్మో, సొంత బావమర్దినే ఇలా కొట్టేస్తున్నాడేంటి, ఇలా చంపేస్తున్నాడేంటి, ఏంటి అసలు వీడు, మీనా ఎక్కడ ఎలా కాపురం చేస్తుందో ఏమో తలుచుకుంటేనే భయంగా ఉంది అన్నట్టు మాట్లాడతాడు. శివ మాట్లాడిన మాటలు కూడా అలాంటివే అనమాట. ఇంకా కొట్టడం కాదు కదా, చంపేసేయాలన్నంత కోపం అయితే వస్తుంది. చెయ్యి విరిగి కామ్గా ఉండక మరలా మా ఇంటికి తినడానికి వచ్చావా అన్నట్టు మాట్లాడతాడు. ఆ మాటలకి అక్కడ మీనా మౌనంగా ఉండడమే ఇంకా పెద్ద ఆశ్చర్యంగా చెప్పొచ్చు. తమ్ముడి మీద ఉండాలి కానీ ప్రేమ మరి అంత ప్రేమ ఉండకూడదు అన్నట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట ఈ విషయంలో.